హాయ్ హలో అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఈ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మొక్కలు పిచ్చి అనమాట అండి. ఎండకి మొక్కలు ఎలాగ ఉన్నాయో ఏంటో, నీళ్ళు వేసి వాళ్ళు లేరు, ఎవరు లేరు అని చెప్పేసి మొక్కలకు నీళ్ళు వేయడానికి అలా కొంచెం ఖాళీ చేసుకుని వచ్చామన్నమాట రాజేష్ గారు నేను. పనస చెట్టు అయితే మొన్న లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి కొంచెం పనస చెట్టు అయితే ఎదిగిందండి. ఎండకే గీరలెక్కేసి ఏం మాట్లాడుతున్నాను నాకే తెలుస్తలేదు. పనస చెట్టు ఎదిగింది అంటున్నాను, పనసకాయ ఎదిగింది అనుకున్నాను. పనస చెట్టుకు ఒక కాయ కాసింది కానీ మామిడికాయ అయితే మాత్రం ఒక్కటి కూడా లేదు, పూత కూడా లేదు. ఇది మామిడి చెట్టు అనమాట అండి, పూత కూడా లేదు మరి కనీసం. మరి ఇది పూత చెట్టు మరి ఏంటో తెలియలేదు కానీ అసలు కనీసం పూత కూడా లేదు. దీంట్లో మళ్ళీ కంబైన్డ్గా నేరేడు చెట్టు ఉంటుంది. ఇందులో నేరేడు చెట్టు ఎడవా మా అమ్మకు ఆకలి పూట రాగానే ఆ నీళ్ళతో కొంచెం మొహం కడిగించేసుకోవాలనిపించింది అనమాట. మిగతా మొక్కలకైతే నేను అంతేనమాట. మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకి కాలు అమ్మ కాలు అంటే ఉండిపోయింది. తులసమ్మ ఎంతో మందికి ఈ కరివేపాకు చెట్టు పొడే పంపించాను. మనకి మార్కెట్లో దొరికేది అంతా కూడా కొండాకు అనమాట అండి కరివేపాకు. ఇది మన దేశవాళీ ఆకు అనమాట అండి. కొండాకు ఏంటంటే కరివేపాకు స్మెల్ రాదండి, ఏదో ఆకు కరివేపాకు వేసుకుంటున్నాం అంతే తప్ప కరివేపాకు స్మెల్ అయితే రాదనమాట.
అంతే.
అంతే కాలు జారిపోతుంది.
చెట్టు లెక్కగలవా పుట్ట లెక్కగలవా? రాయ్ కోసకాయ.
సర్కస్ చేస్తారు కదా కర్రట్టు మెల్లగా.
ఈ పైపు మందే కదా.
వందండి వదిలేద్దాం.
చెట్టు లెక్కితే టారు కొమ్మని మిఠాయి పొట్లం తీయగలవా? చెట్టు లెక్కగలవా? మొత్తం విరిసేయి. పుట్ట లెక్కగలవా? ఇందులో పడిసేయమ్మా. అటు ఎట్నా ఇది? ఇదిగో ఇదిగో ఇదిగో. అది మంచోడు మా బేవరాజు. ఇంకా ఏం తొడకమ్మా, వదిలే.
అయ్యే కదండి, రెండు బకెట్ నీళ్ళు ఆ గ్రేవీలో వేసింది అంతే చాలు.
తెంపే అక్కడికే. అది మొత్తం అయ్యేపి ఇయ్యేపి తెంపే. వాళ్ళు కోసం పడవే కదా. ఒక మామిడికాయలు ఏట్రా పోచి చెట్టు అంటావేటి? పోసాను మొక్కలు పోసాను. దా దిగు.
ఎంత?
దిగు, ఉతికే అక్కడి నుంచి ఉతికేనే అయితే ఉతికేద్దని దిగలేకపోతున్నాడు, కౌరులు చెప్తాడు. కరివేపాకు, ఆకు పాకు, కరివేపాకు.
ఇంటికి వచ్చిన వెంటనే మాత్రం ఎండలో పెట్టి ఆరబెట్టేసింది అనమాట అండి. ఈ ఎండకైతే ఇంకా వెంటనే ఎండిపోతాయండి. ఒక్క గంట సేపు ఎండలో ఉంటే చాలు ఎండుమిరగాయలేటి, ఆ కరివేపాకేటి, ఇంకా వస్తా వస్తా దారిలోనే మునగాకు కూడా, మునగ చెట్టు కనపడితే ఆ మునగాకు కూడా తీసుకుని వచ్చామన్నమాట అండి. అంటే మునగాకు కూడా ఆర్డర్ వచ్చిందనమాట. ఇంకా అందుకని కనిపించింది కదా అని కోసుకుని వచ్చేసాం ఆ చెట్టు కాళ్ళని అడిగి. ఇలా గంట సేపు ఎండి అంటే ఈ ఎండకి దెబ్బకి గలగలఆడేస్తాయి అనమాట.
శుభ్రంగా దూసేసి కడిగేసి గుడ్డ మీద వేసి ఎండలో ఎట్టాను అనమాట. ఎండలో ఎట్టి ఆరబెడుతున్నాను. పొళ్ళు కావాలన్నారు కదా మరి అందరూ, పొళ్ళు కావాల్సిన వాళ్ళు శుభ్రం చేసి పంపాలి కదా మరి. ఆ పొళ్ళు చేయడానికని ఇవన్నీ మిరపకాయలు ఎండబెట్టి ఎండకు బాగా ఆరిపోతాయి. ఇక ఇది ఇంకా ఆకు తీయాలి, నీళ్ళని అలా కడిగి ఎండలో ఎట్టాను. ఇది ఆకు శుభ్రంగా తీయాలన్నమాట. ఎన్ని అమెరికా ఆర్డర్ గురించి అన్ని పొళ్ళు చేసి పంపుదామని ధనియాలు జీలకర్ర అన్నీ వేపుకున్నాను. ఇగో ఎల్లుల్లిపాయలు అన్నీ ఒలుసుకోవాలా. ఇలా పొళ్ళు అన్నీ చేసిన తర్వాత ఇంగ కూడా వేసుకోవాలన్నమాట. మనం సొంతంగా ఇవన్నీ తయారు చేసి అమెరికా అయితే పొళ్ళు చేసి పంపిస్తున్నాను అనమాట. పొళ్ళు చేయడానికి అన్నీ తీసుకుని ఒకటో ఒకటి లెక్కెట్టి నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఏంటి లెక్కలతోటి కొలతలతోటి వేసుకుని నేను ఇవన్నీ వేపుకుని పొళ్ళు చేసుకోవాలన్నమాట. ఇంట్లోకి నేను ఎలా తయారు చేసుకుంటానో మీకు కూడా కావాలన్న వాళ్ళకి ఇలాగే తయారు చేసి పంపిస్తాను అనమాట. ఇంకా ఇంటికి వేస్తున్నాం పొళ్ళు అంటే మనకు అరుగుదలకు అనమాట. ప్రతి పొళ్ళలోనూ ఒకటి ఇంగ ఇంగ వేస్తాను నేను. ఇంగ మన అరుగుదలకు బేగ వచ్చేద్ది. అలాగని మీరు గాను నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తినండి, మరి ఎంత రుచిగా ఉంటుందో, మరి ఎంత తిన్నా సరే అరుగుదల వచ్చేస్తుంది అనమాట ఇంగం వల్ల. నేను తయారు చేసిన పొడి ఒక ముద్దకాడికి వేసుకుని మీరు అంత పొడి ఏమన్నా నెయ్యి కానీ మన గాను నూనె కానీ, అంటే పప్పు నూనె అనమాట గాను నూనె అంటే, వేసుకుని ఒక ముద్దకాడ తిని ఉన్నా మనం ఇంట్లో ఏ కూర అనుకున్నా కూర వేస్తాను. అది మీతో మాట్లాడుతూ కూర్చుంటే నాకు పనులు ఆగిపోతాయి, పొడి చేయడం ఆగిపోద్ది అనమాట. మా కోళ్ళ మా కొడుకు నేను ముగ్గురు తయారు చేయాలి. మీకు ఏ రకమైన పొళ్ళు కావాలో, ఏ ఎలాంటి పొళ్ళు కావాలో అన్నీ కూడా, పచ్చళ్ళు కూడా, నీసు పచ్చళ్ళు, మామూలు పచ్చళ్ళు, అన్ని నాన్ వెజ్ పచ్చళ్ళు, అన్ని రకాలు కూడా నేను మీకు ఏ కావాలో పంపుతాను. కింద నెంబర్ వెళ్తుంది చూడండి, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసినా మీరు మెసేజ్ పెట్టినా మా వాళ్ళు ఆర్డర్లు తీసుకుంటారు. తీసుకుని మీకు ఏం కావాలన్నా సరే మీరు మెసేజ్ పెడితే నేను అన్ని తయారు చేసి పంపిస్తాను అనమాట.
పొళ్ళు తయారు చేద్దామని మిక్సీ ఆన్ చేసేటప్పటికి మిక్సీ షాక్ కూడా ఎత్తుంది అనమాట అండి. అది పాడైపోయింది, అది రిపేర్ చేయించాలా. ఈ లోపు సాయంత్రం అయితే అయిపోయింది. ఇంట్లో కొన్ని సామాన్లు లేవని చెప్పేసి ఎప్పటి నుంచో అంటున్నారనమాట. కాకపోతే ఈ ఆవకాయ పచ్చడి పెట్టి పనిలోని వీటిలో బిజీగా ఉండి వాళ్ళు ఎన్ని సరుకులు చెప్పినా సరే తేడం అయితే కుదరలేదు. ఇంక ఇక్కడ మా ఇంటి పక్కన విశాల్ మార్ట్ అయితే ఉందండి. ఆ విశాల్ మార్ట్ దగ్గర అయితే కొన్ని తెద్దాం. డీమార్ట్ కాటా వెళ్తే ఖాళీ ఉండదు.
మక్కడే కదా విశాల్ మార్ట్ అని చెప్పేసి ఇప్పుడు విశాల్ మార్ట్ shopping అయితే వెళ్తున్నాం అనమాట. రోజుకి ఎన్నిసార్లు స్నానం చేసినా ఆరాటం ఆగట్లేదు, చెమట ఆగట్లేదండి, తడిసిపోతున్నాం అంటే. రొట్టె తీసుకుందాం, కాపు రొట్టె తీసుకుందాం.
ఆ? బాటిల్స్ సంగతి కాదు.
ఆహాహాహాహా, ఓహోహోహో, ఏముంది ఫీలు. చెమట ఎక్కేసి ఒళ్ళు అంతా ఆ చల్లగాలికి ఇలా బండి మీద వస్తుంటే ఏసీ సరిపోలేనంత హాయిగా ఉంది. లోపల రాగానే ఫ్యాన్ హాయిగా ఉంది. shopping మాల్స్లో పని లేకుండా shopping మాల్కి అసలు వెళ్ళకూడదండి, అక్కడ లేని ఖర్చులు అన్నీ అవుతాయి అనమాట. ఈ షా విశాల్ మార్ట్కి అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట రావడం. ఉండేది మా ఇంటి పక్కనే కానీ ఫస్ట్ టైం వచ్చామన్నమాట. కాకపోతే ఇక్కడ డీమార్టు అలాగే ఇంకా చాలా రిలయన్స్ మార్ట్లు అవన్నీ ఉంటాయి కదండి, వాటిలాగా ఉంది. ఇంకా అక్కడ లేని ఐటమ్స్ కూడా ఇక్కడ కనబడుతున్నాయండి. shopping దేనికి వచ్చారు మేడం? ఏం కొన్నాక వచ్చారు, ఏం కొంటున్నారు? లోపలికి వచ్చిన వెంటనే దెబ్బకి
బయట మహిళకమైన పూసి కొనుక్కుంటావురా, ఇక్కడేమో వందలు అంటారు, లక్షలు అంటారు.
అవును దెబ్బకి చెమట ఆరిపోయింది.
ఇంట్లో ఎన్ని డబ్బాలు ఉన్నాయో
డీమార్ట్ స్పెన్సర్లో కంటే కూడా ఇక్కడ ఐటమ్స్ బాగా ఎక్కువ ఉన్నాయి.
గ్లాస్
మనం ఇప్పుడు ప్రజెంట్ పడే ఇబ్బంది వాటికి ఏమన్నా పనికొచ్చేది అన్నట్టు తీసుకు బాస్కెట్ తీసుకున్నాం అనుకోండి, కనపడ్డ ప్రతిదీ దాంట్లో పడిచేస్తాం. అదే బాస్కెట్ లేదనుకో, ఇలా చేతిలో పట్టినన్నే తీసుకుంటాం అనమాట.
అంత సీన్ ఏం లేదు.
చేయి నిండిపోయింది అనుకోండి, ఇంకా ఆపే shopping అని చెప్పేసి వెళ్ళిపోతాం. మొత్తానికి అయితే బాస్కెట్ తీసుకోక తప్పలేదండి. ఎందుకంటే కంఫర్ట్ పెద్దది తీసుకుంది, చేతితో పట్టుకుని పోయలేను కదా, అందుకే బాస్కెట్ తీసుకోవాల్సి వచ్చిందనమాట.
జేబుకి సిల్లు పడకుండా సవా లక్ష ప్లాన్లు వేస్తాం మనం మొగోళ్ళు. కాకపోతే ఆ ప్లాన్లో ఒక్కటి కూడా ఆడవాళ్ళ ముందు అస్సలు పనికిరాదనమాట. బాస్కెట్ తీసుకోకుండా వేసిన ప్లాన్ నేను బాస్కెట్ తీసుకోవాల్సి వచ్చింది.
ఇక్కడ మీకు కనిపించే ఐటమ్స్ అన్నీ కూడా ఆడవాళ్ళకి, సారీ పిల్లలకి మొగుళ్ళ మీద కోపం వచ్చినప్పుడు ఉపయోగించే ఆయుధాలు అనమాట అండి ఇవన్నీ కూడా. చీపురు కట్ట, సేట వగేరా వగేరా.
ఆ బాస్కెట్ తీసుకోకపోతే ఇక్కడ ఉన్న ఆయుధాలన్నీ నా మీద ప్రయోగించేలా ఉందన్నమాట. అందుకే వెంటనే బాస్కెట్ తెచ్చేసాను.
స్టిక్ అన్నా తీద్దామని.
చీపురు కట్ట కూడా ప్లాస్టిక్ చీపురు కట్టలు వచ్చాయండి, భలే ఉన్నాయి. ఇవి కూడా ప్లాస్టిక్ చీపురు కట్టలే. జూడియో, డీమార్ట్, స్పెన్సర్స్ వీటికి వెళ్ళిన వాళ్ళు ఒకసారి విశాల్ మార్ట్ కూడా చూడొచ్చు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ రేట్లు అయితే మాత్రం చాలా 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 బాగున్నాయండి. Two double nine. Harika అక్కడ లాక్ అయిపోయింది. సంచి అది హ్యాండ్ బ్యాగ్ కాదు.
ఇది బాగుంది, ఇది బాగుంది.
పిల్లలకి చాలా ఎక్కువ రేట్ అవుతుందని మనం అనుకుంటూ ఉంటాం కదండి. ఇక్కడ సమ్మర్లో వేసుకోవాల్సిన మెత్తని బనియన్ క్లాత్ టైప్ ఆఫ్ అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్కి, నైంటీ నైన్ రూపీస్కి, వన్ ఫార్టీ నైన్కి బాగున్నాయండి. పిల్లల బట్టలు కూడా రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు అయితే.
ఇంకా భలే ఉంది అది.
ఈ మధ్య కాలంలో అనుకున్నది ఏది జరగట్లేదనమాట అండి. ఎలా అంటే ఒక పని మీద ఉన్నప్పుడు రెండో పని జోలికి అయితే వెళ్ళాలన్నమాట. ఆ పని పర్ఫెక్ట్గా చేయాలని అనుకుంటాను. అలాంటిది ఒక పనిలో ఉండంగా ఇంకో పని వచ్చి డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఇలా shopping చేస్తున్నాం, వెళ్ళి కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాలు పదహారు నిమిషాలు అయిందండి. ఈ లోపు అయితే ఫోన్ వచ్చింది. అనుకున్న సరుకులు కొనడానికి వెళ్ళినా సగం కొనుక్కుని ఇంటికైతే వచ్చేసాం అనమాట.
హారిక అయితే ఈ సంచి నిండా కొందామని ఫిక్స్ అయిపోయి స్టార్ట్ అయింది. ఈలోపు ఫోన్లు వచ్చాయన్నమాట. అర్జెంట్ పని మీద మళ్ళీ ఇంటికి రావాల్సి వచ్చింది.
సంచి నిండా కాదు, ఇలాంటి ఇంకో రెండు సంచులు కొందాం అనుకుని వచ్చాను.
అమ్మ బాబోయ్ గట్టిగా పెట్టింది మోపు. సో సడన్గా అయితే ఇంటికి అయితే వచ్చేవాల్సి వచ్చింది.
పోలేదమ్మా.
కొత్త మా అత్తగారు చూసారా ఏమంటున్నారు? పాలేనా అమ్మా అని అడుగుతున్నారండి.
అంటే మరిగో జాయిగాడు వచ్చాడు, మీరు ఇంకా రారేమో అలాగని.
జాయిగడేమో ఆవిడగాడు వచ్చిందేమో నాకు ప్లాన్ అది.
పాలేనా అమ్మా అంట. బాటిల్ పెట్టుకుని వచ్చే
అమ్మ చిచ్చుడు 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 వదినా వదినా
ఆడు నీకోసం నా కోసం కాదు వెయిట్ చేసేది, ఆడికి ఏం తెచ్చామని ఒక్కటి కూడా ఆడికి పనికొచ్చేది ఏం తేలేదు. వీడియోకి సంబంధించి ఇక్కడ ల్యాప్టాప్ ఇలా ఆన్ చేసి వదిలేసారు.
ఓకే అయ్యో
ఏం కావాలి నీకు? నువ్వేం నా దగ్గరికి రాకు, నేను నీ మీద అలిగాను, నువ్వు రావద్దు, నువ్వు నా దగ్గరికి రాకు.
అమ్మా అమ్మ ఏముందే అమ్మ వద్దా అమ్మ అమ్మ దగ్గర అవుతుందా అమ్మ చూడమ్మా. బిల్లు ఎంత అయింది?
అవును ఎంత అయిందే? నేను అడగలేదు.
బిల్లు ఏది?
బిల్లు పోయింది.
మా అమ్మ చూడు ఇక్కడ రాట లోపల చల్లగా ఉందని
లోపల చల్లగా కాదు, ఏం తెచ్చాం ఏం తెచ్చాం
అలా కాదు, మరి అక్కడ కూర్చోలేకపోతున్నాం కదా. చేట దేనికి
కిందకి పైన పైన చాటలేదు, కిందన ఒకటే ఉంది కదా, కిందనే తిట్టేసి పైన ఇంకా అది వదిలేద్దాం అనేసి ఒక చాట.
అంత చేట.
నీకే అది, అది నీకే నిజంగానే తినడానికి ఏం వంటలేదు, జావ కాసుకున్నావు కదా అని చెప్పేసి బిస్కెట్లోని అవి తీసుకొచ్చాను.
బాగుంది.
సబ్బెట్లు,
ఇందాక అక్కడ సబ్బెట్ దొరికింది, తెచ్చాను. ఏ బకెట్లో పెట్టారో కానీ.
బిస్కెట్ ప్యాకెట్లోని సబ్బులామమ్మ, సబ్బులు. ఈయనకి రకరకాల సబ్బులు కావాలి కదా అని ఆ సబ్బులు తీసాను ఈసారి. బాత్రూంలో పెట్టుకునేవి.
మీరు రాకూడదమ్మా.
పప్పు గుత్తు,
మా అత్తగారికి పనికొచ్చేది అదొకటే.
పప్పు గుత్తి తెమ్మంటున్నాను కదా, వీడియోలో చూస్తున్నాను కదా.
అందుకని పట్టుకొచ్చాను అనమాట. అది నీకే తినేది. పెసరపప్ప ఏంటమ్మది? పెసరపప్పేనా?
పెసరపప్పే
బిస్కెట్ ప్యాకెట్లు రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఖాళీగా ఉంటాయి ఇప్పుడు అంత తింటది కదా అని. టీ వడగట్టుకునేది
వడకట్టుకోవడానికి వాన తెచ్చావు, అది ఇరిగిపోయింది. మా వాడు ఎరగొట్టాడు, గట్టి కొట్టాడేమో.
అందుకనేసే. బట్టలు ఉతికే కంఫర్టు.
కంపోర్ట్ అది ఇందులో ఏం లేవు.
నాకది జాన్సన్స్ బేబీ నూనె బాటిల్. ఇంకా కొందామనేసి వెళ్ళామమ్మ, తేలేదు.
మరి మంచి బాటిల్ అయ్యి
అది కాపర్ లాగా అదే రాగి బాటిల్ కొంటానంటున్నాడు ఈయన, రాగియే మంచి అని.
ఎందుకు
కాకపోతే ఈ రాగి ఒరిజినల్ రాగిలా లేదని చెప్పేసి కొనలేదు.
రాగి చెప్తాడు కూలింగు.
వస్తారా?
పచ్చడి పడకూడదండి,
ఓహోహోహో! ఓకే. ఓకే.
పడిపోతాయి.
ఓకే. ఓకే. అంతే అండి. ఇది సాయంత్రం. ఓకే.
ఈ సంవత్సరం అన్ని ఫాస్ట్గానే ఉంటాయి.
అన్నీ ఫాస్ట్‌గానే ఉంటాయి.
అసలు వర్షాలు పడ అప్పుడు కాయ మొగ్గలు అప్పుడు రావాలి.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం అంతా ఫాస్ట్. ఎందుకు రైతులకు భయం వేస్తుంది, ఏమన్నా తేడా చేసిందంటే పంట అంతా పోద్ది అనే భయంతో ముందుగానే అంత ఫాస్ట్గా కోసేయడం, మొగ్గ పెట్టేయడం, అమ్మేయడం.
హ్మ్. హ్మ్. ఏమోనండి, అంతా ఆర్టిఫిషియల్ లైఫ్ అయిపోతుందండి.
కానీ అసలు తినకూడదండి.
హ్మ్. కెమికల్ వేయకుండా ముగ్గదండి. ఎలా ముగ్గుతది?
ముగ్గుద్దండి, రై రైతుకు ఉపయోగం ఉండదు.
పక్వానికి రా పక్వానికి రాకుండా.
చాలా దూరం నుంచి మన షాప్కి అయితే మన సబ్స్క్రైబర్ అయితే వచ్చారని ఫోన్ వచ్చిందనమాట అండి. అందుకే shopping ఆపేసి shopping చేసిన సామాన్లన్నీ ఇంటి దగ్గర అమ్మకి ఇచ్చేసి షాప్కి అయితే వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత వాళ్ళు మనల్ని చూసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు, మాట్లాడారు. చెరుకు రసం ఇచ్చానమాట. కాసేపు మాట్లాడిన తర్వాత చాలా బాగుంది తమ్ముడు షాపు, షాప్ ప్లానింగు, ఈ ప్యాకింగ్ సిస్టమ్ అంతా కూడా చాలా బాగా నీట్గా ప్లాన్ చేసావు, చాలా బాగుందని చెప్పేసి చెప్పారనమాట. Thanks చెప్పాను. సో ఇప్పుడైతే ఈ ప్యాకింగ్స్ అన్నీ కూడా డిస్పాచ్ చేస్తున్నాం అనమాట. ఇది వరకు ఏంటంటే ఆర్డర్ ఇచ్చిన నాలుగైదు రోజులు కానీ డిస్పాచ్ చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు అలా కాదండి, ఆర్డర్ ఇచ్చిన రోజే డిస్పాచ్ అయితే అయిపోతుందన్నమాట. సో కస్టమర్స్ కూడా ఇప్పుడు ఆర్డర్ ఇచ్చిన కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇచ్చిన వన్ ఆర్ టూ డేస్కే డెలివరీ అయిపోతుంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనమాట అండి.
త్వరగా ఆర్డర్ చేసుకోండి, కొత్త ఆవకాయ ఆర్డర్ చేసుకోండి, ఆస్వాదించండి. టేస్ట్ మంచి పేరు వస్తుంది.
టేస్ట్ టేస్ట్ అయితే అందరూ బాగుందని చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. వెంట వెంటనే పార్సిల్స్ కూడా వెళ్ళిపోతున్నాయి. ఎవ్వరు కూడా లేట్ అవుతుంది అన్న రిమార్క్ అయితే లేదు ఇప్పుడు.
అంటే గత మూడు సంవత్సరాల నుంచి ఉన్న రిమార్క్ ఈ ఇయర్ అయితే ఫార్టీ అండి. ఎందుకంటే ప్రతిసారి గత మూడు సంవత్సరాల నుంచి కూడా మేము మీరు ఆర్డర్ ఇచ్చిన వారం రోజులు కానీ పది రోజులు కానీ మీకు డెలివరీ అయ్యేది కాదు.
అది
ఇప్పుడు అలా కాదండి, షాప్ పెట్టిన తర్వాత కొన్ని కొన్ని మార్పులు చేసాం. అలాగే ఈ యొక్క టెన్ డేస్లో చాలా చేంజెస్ చేశాను అనమాట అండి.
అది
ఇప్పుడు వరకు ఇబ్బంది పెట్టాను కదా మీ అందరూ, ఇప్పుడు అలా కాదు. మీరు ఆర్డర్ ఇచ్చారా, ఇప్పుడు ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఇప్పుడే డిస్పాచ్ అయిపోతుంది.
మీరు ఆర్డర్ ఇచ్చిన వెంటనే మా వర్కర్స్ వెంట వెంటనే చేసేస్తున్నారు అనమాట. ఫట్ ఫట్లాడుతూ చేసేస్తున్నారు పార్సిల్. వెంట వెంటనే ఏ రోజు ఇచ్చిన ఆర్డర్ ఆ రోజే డిస్పా డిస్పాచ్ అయిపోతుంది. సో లేట్ అన్నది ఉండట్లేదు. ఈ రోజు పార్సిల్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి రేపే డెలివరీ అయిపోయిన రోజులు కూడా ఉంటున్నాయి ఇప్పుడు.
One seventy five one twenty five
బుజ్జి, ఈ రోజు ఆర్డర్ ఇస్తుంటే నెక్స్ట్ డే డెలివరీ అయిపోతున్నాయి.
next day delivery అయిపోతుంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నారు
ఆ, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు వాళ్ళందరూ కూడా.
పాత కస్టమర్స్. మళ్ళీ మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఇది వరకులా ఉండదులేండి, ఎందుకంటే ఇది వరకు అన్ని నేను నేనే చేసుకున్నాను కాబట్టి లేట్ అయ్యేది.
లేట్ అయ్యేది, ఇప్పుడు అలా కాదండి.
ఇప్పుడు అలా కాదు కదా, సో వర్కర్స్ ఉన్నారు కదండి, వాళ్ళతో నేను చేస్తున్నాను.
షాప్ నుంచే డిస్పాచెస్ అయితే అయిపోతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి లేట్ అన్నది ఉండదు. మీరు వెంటనే తినచ్చు అన్నీ కూడా ఫ్రెష్గా.
ఫోన్పే అంతే, ఇలా అయిపోద్ది. ఇక్కడ ఎప్పటికప్పుడు మీరు ఆర్డర్ ఇచ్చినట్టు ఇక్కడ ఇలా పార్సల్ అయిపోద్ది.
ఇగోండి పార్సిల్స్. కొన్ని పార్సిల్స్ అయితే ఇప్పుడు తీసుకెళ్ళి చూపించాం కదా, ఇంకా ఇన్ని పార్సిల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మళ్ళీ వెళ్ళి డిస్పాచ్ చేయాల్సినవి.
అంటే చాలా మంది అనుకుంటారు భావనగుడి జంక్షన్ లో మెయిన్ రోడ్డు వదిలేసి ఇక్కడ షాప్ పెట్టారటని. మెయిన్ ఏంటంటే మనకి ఆ
కొరియర్ ఆఫీస్కి దగ్గరగా ఉండడం వల్ల.
అదనమాట, పక్కన కొరియర్ ఆఫీస్ కాబట్టి ఇలా పట్టుకెళ్ళి ఇచ్చే వచ్చేవచ్చు.
ఇప్పుడు మీరు ఆర్డర్ ఇచ్చారనుకోండి, వెంటనే అవి ప్యాక్ చేసేస్తున్నారు, వెంటనే డిస్పాచ్ చేసేస్తున్నారు అనమాట. సో ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అని చెప్పేసి కొరియర్ సర్వీస్ దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడైతే షాప్ తీసుకున్నాం. మెయిన్ రీజన్ అదే. ఇందాక ఫస్ట్ లోడ్ అయితే వెళ్ళింది కదా, ఇప్పుడు సెకండ్ లోడ్ ఆఫ్ డిస్పాచెస్ అనమాట.
సీజన్ ఆవకాయనే కాదండి, నాన్ వెజ్ పికిల్స్ కూడా చాలా చాలా మంచి పేరు అయితే వచ్చింది కదా మనకి. నాన్ వెజ్ పికిల్స్ అంటే ఇంక కాకినాడ చుట్టుపక్కల అంతా కూడా ఇంక ఓన్లీ మనమే ఉన్నాం అనమాట. మెయిన్ ఏంటంటే పేరు, అలాగే క్వాలిటీ అనమాట అండి. క్వాలిటీ చూసిన వాళ్ళు మళ్ళా మళ్ళా మనకే ఆర్డర్ ఇస్తున్నారు. అలాగే ఆ క్వాలిటీ చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. అలాగే యూఎస్ ఆర్డర్స్ ఉన్నాయనుకోండి, యూఎస్లో ఉండే వాళ్ళు మన వాళ్ళకి వాళ్ళకి నచ్చిన తర్వాత, ఇప్పుడు వాళ్ళకి నచ్చితేనే కదండి పక్క వాళ్ళకి ప్రిఫర్ చేస్తారు. అలాగే వాళ్ళకి నచ్చడం, మళ్ళీ పక్క వాళ్ళకి చెప్పడం. అలాగే మన దగ్గర ఇక్కడ లోకల్గా కానీ వేరే స్టేట్లో కానీ వేరే చోట కానీ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అంటే ఈ WhatsApp లో Instagram లో ఉంటాయి కదండి, వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం, మన ఆర్డర్స్ బిజినెస్ రోజు రోజుకి అంచెలంచెలుగా అయితే అలా ఎదుగుతుందండి. మరి ఇంకొకసారి చెప్తున్నాను, అంటే ఇప్పటివరకు కూడా డిలే కొంచెం నాలుగైదు రోజులు లేట్గా అయితే పంపించేవాళ్ళం. డెలివరీ అవ్వడానికి త్రీ డేస్, మొత్తం టెన్ డేస్ అలా పట్టేసేది. గత ఒక పదిహేను రోజుల నుంచి చూసుకుంటే ఈ ప్రాబ్లం చాలామంది కస్టమర్స్ చెప్పారనమాట, మీ దగ్గర ఇప్పుడు ఆర్డర్ ఇస్తే లేట్ అయిపోతుందని. పదిహేను రోజుల నుంచి అయితే దాన్ని కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అయితే సాల్వ్ చేశారనమాట అండి. మీరు ఈ రోజు ఈవినింగ్ సెవెన్ వరకు ఆర్డర్ ఇస్తే ఆ రోజే డిస్పాచ్ అయిపోతుంది. ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా ఆ రోజు ఇచ్చేస్తున్నామండి. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈవేళ ఆర్డర్ ఇస్తే నైంటీ పర్సెంట్ కొన్ని ఏరియాస్కి రేపే డెలివరీ అయిపోతుంది అనమాట అండి. హైదరాబాదు, లో ఆంధ్ర ఈ ఏరియాలో అయితే విజయవాడ కూడా మ్యాక్సిమం నెక్స్ట్ డే డెలివరీ అయిపోతుంది అనమాట.
విజయవాడ కూడా నెక్స్ట్.
డిస్పాచెస్ అయిపోయి అప్పుడే వచ్చింది ఖాళీ బాక్స్ పక్కనే కాబట్టి.
మెయిన్ అదనమాట. చాలా మంది అడిగారు కదండి, ఇదేంటండి కాకినాడ అంటే మెయిన్ రోడ్లో పెట్టుకుంటే షాప్ ఇక్కడ పెట్టారేంటి అని. కేవలం షాప్ అనేది కాకినాడలో ఉండి, కాకినాడ చుట్టుపక్కల ఉండే నియరెస్ట్ ప్లేసెస్లో ఉండే మన సబ్స్క్రైబర్స్ కోసం అనమాట. సో మెయిన్ అంతా మన బిజినెస్ అంతా ఆన్లైన్ కదా. సో పక్కనే డిటిడిసి ఆఫీస్ అనమాట అండి. సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ షాప్ అయితే తీసుకున్నాను. ఈ షాప్ తీసుకున్నది కూడా డిటిడిసి రమేష్ గారే మనకి ఇక్కడ ప్రిఫర్ చేశారనమాట అండి. ఆయన ఆధ్వర్యంలోనే మన షాప్ కూడా ఇక్కడ పెట్టాం. సో మీకు కూడా ఏమైనా త్వరగా ఏమైనా కావాలంటే పచ్చళ్ళే కాదండి, వడియాలు ఉంటాయి, ఇంకా చాలా చాలా రకాలు ఉంటాయి. మీరు కనిపిస్తున్న నెంబర్ WhatsApp లో మెసేజ్ పెడితే మా దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ మీకు లిస్ట్ వచ్చేస్తుంది. మీకు కావాల్సిన ఐటమ్స్, వాటి క్వాంటిటీ, మీ అడ్రస్ పెట్టారనుకోండి, మా వాళ్ళు బిల్ చేస్తారు. మీరు ఫోన్పే, గూగుల్ పే చేసిన వెంటనే మీకు ఆ రోజే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం.